సో నేను శ్రీనికుమార్ అండి, హీలింగ్ వాస్తు బిల్డింగ్ స్థాపత్యవేద ధర్మం ప్రకారము గురుదేవులు చెప్పిన విధంగా నా టీచర్ జెస్సీ మాయా మెర్సీ, అలాగే చాలామంది ఈ ధర్మాన్ని ఒక ఇంటి రూపంలో మార్చడానికి సహకరించినట్టు అందరు గురుదేవుల్ని తలుచుకుంటూ తెలంగాణలో ఊరి పేరు ఏంటండి, బాలానగర్లో మహేష్ గారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వారు ఇల్లు కట్టుకున్నారు.
బాలానగర్ సార్.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కంప్లీట్గా చాలా కష్టపడ్డాం. ఇది 3-4 వర్షాలు చేసి ఒక వర్షాన్ని కంప్లీట్ చేసాం. చాలా చక్కగా తయారైంది. నేను వీడియోస్ అన్నీ పెడతాను. ఈ విషయంలో మహేష్ గారిని పరిచయం చేస్తున్నాను. మహేష్ గారిని ఒకటే అడుగుతున్నాను, మహేష్ గారు ఒక స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలనే పరిస్థితుల్లో ఇవాళ ఏ వాస్తు సిద్ధాంతాన్ని నమ్మాలో తెలియని పరిస్థితి.
సరే,
లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి పండితులు చాలామంది ఉన్నారు. మాలాగా చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ధర్మాన్ని తీసుకొస్తున్నటువంటి పిచ్చోళ్ళు కొంతమంది ఉన్నాం. ఈ పిచ్చోడు మీకు ఎలా తగిలాడు?
ముందుగా నమస్తే అండి, నా పేరు మహేష్. ముందుగా మా గురు పూజలు శ్రీనికుమార్ సార్ గారికి మరియు గణపతి స్థపతి గారికి, జెస్సీ మేడం గారికి మా పాదాభివందనాలు. ముందుగా నాకు వాస్తు గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ఉన్నానండి. దాంట్లో చాలా వాస్తులు ఆన్లైన్లో ఉన్న ఇప్పుడు పరిగణలో ఉన్న చాలా వాస్తులు నేను ఫాలో అయ్యాను. కాబట్టి దాంట్లో ఏ దాంట్లో కూడా ఒక సైన్స్ పరంగా, రూల్స్ పరంగా ఎటువంటి సైంటిఫిక్ రీజన్స్ లేవండి. అందులోనే అదే జిజ్ఞాసతో వెతుకుతున్నప్పుడు మా శ్రీనికుమార్ గురుగారు తగిలారు. అక్కడ గురువారితో కాంటాక్ట్ అయ్యాము. ముందు వాస్తు నేర్చుకోవాలనే ఉద్దేశంతో నియర్లీ ఒక 6 నెలలు మేము కష్టపడ్డామండి. మా టీంలో 12 మంది ఉన్నాం. దాంట్లో మంచి మేధావులు ఉన్నారు. వాళ్ళతో పాటు నాకు ఎటువంటి జ్ఞానం లేని నన్ను కూడా వాళ్ళతో పాటు ఈక్వల్గా మా గురుగారు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాస్తుకు సంబంధించిన పూర్తి పరిజ్ఞానం నాకు ఇచ్చారండి. తర్వాత నాకు వాస్తు నేర్చుకున్నాను కదా, దీంతో నేను ఇల్లు కట్టాలనే ఉద్దేశంతో ఖాళీ స్థలంలోని మా గురుగారు ఇన్వైట్ చేసి ముందు స్థలాన్ని ముందు పరిశీలించుకున్నాము. ప్రతి ఇంటికి ముందు కన్స్ట్రక్షన్ చేసే ముందు ఆయన 100% ముందు ఒక స్థలాన్ని పరిశీలించాలండి. అది ఆగ్నేయానికి ఉందా, ఈశాన్యానికి ఉందా, అది మస్ట్ అది. ఎందుకంటే మేము నేర్చుకున్న వాస్తు అనేది ఇంప్లిమెంట్ చేయాలంటే ముందు అది ఫస్ట్ ప్రయారిటీ. అది ఆ ముందు స్థలాన్ని చూసుకున్న తర్వాత ఇది 10 డిగ్రీలు ఆగ్నేయ పాచుకుందండి.
ఏది పశ్చిమాన్ని తీసుకుంటే
10 డిగ్రీలు పశ్చిమాన్ని, 10 డిగ్రీలు ఆగ్నేయానికి ఉంది.
అది
కాబట్టి నేను 100% నార్త్ కానీ సౌత్ కానీ పెట్టుకోవాల్సిన ముందు కండిషన్ ఉంది.
అది
నా అదృష్టం ఏంటంటే ఈ స్థలానికి వెస్ట్ ఉంది, సౌత్ ఉంది. కాబట్టి ఆగ్నేయ రోడ్డు రెండు దిక్కుల రోడ్డు ఉంది కాబట్టి సౌత్కు సెకండ్ ఆప్షన్ అండి నాకు.
రోడ్డు రోడ్డు
కాబట్టి సౌత్లో మేము తీసుకున్నాము. ఈ ప్లాన్ కోసం మేము నేర్చుకోవడానికి ఎన్ని రోజులు కష్టపడ్డాము, ఈ ప్లాన్ కూడా అంత కష్టపడాల్సి వచ్చింది. ముందుగా ఒక 4 to 5 times 5 schedule అయిపోయిందండి, అంటే ప్లాన్ ఇవ్వడానికి. తర్వాత మా టీంలో ఉన్న అందరూ మా గురువుగారు అసలు రాత్రి 2-3 గంటల వరకు కూడా కష్టపడాల్సి వచ్చింది.
చేసేసి ఫైనల్గా ప్లాన్ అయిపోయింది. ప్లాన్ అయిపోయి నియర్లీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కూడా 1 year అయింది. ముందు మా గురుగారితో ఇక్కడ ముగ్గు వేయించి ఆ రోజు మా మార్కింగ్ చేయించామండి.
మార్కింగ్ చేయించి.
మార్కింగ్ చేసాక ఈరోజు ఈ దశకు వచ్చింది. ఆల్మోస్ట్ ఇంకా ఫినిషింగ్ దశలో ఉంది, ఫ్లోరింగ్ దశలో ఉంది. మళ్ళీ ఈ స్థితిలో చూడడానికి మా గురుగారు రావడం నా అదృష్టం.
అవును
ఇది కొంచెం కష్టంగా గడిచింది, ఎందుకంటే జనరల్గా ఉండే వాస్తు వేరండి, ఇది ప్యూర్గా సైన్స్తో సైంటిఫిక్గా సంబంధించిన వాస్తు. దీంట్లో ఎటువంటి అంటే ఈ విధంగా ఉండాలి ఆ విధంగా ఉండాలి అని మిడిమిడి జ్ఞానం తెలిసిన వాళ్ళు కూడా చెప్తారు. కానీ ఇది ప్రతిదీ కూడా రూల్స్తో ప్రతిదీ ఒక మేము ఒక పాదం ఒక స్క్వేర్ ఒక పాదంలో తీసుకోవాలంటే కూడా ఒక పాదాన్ని డివైడెడ్ బై ఫ్రాక్షన్లో వేసుకొని మేము దారాలలో కూడా లెక్కలు వేసుకొని మేము చేసామండి ఇల్లు.
అవును.
ప్రతిదీ మేము పనిచేసే మేస్త్రీలు కూడా మాతో పాటు ఆ విధంగా కష్టపడి వాళ్ళు చేశారు. వాళ్ళని ఇబ్బంది పెట్టాము మేము, ఎందుకంటే వాళ్ళకి అలవాటు లేదు ఇక్కడ. ఇక్కడ మెయిన్గా దారాలు తీసుకోవడానికి అవకాశం ఉండదు. పో దారాలతో కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అంత దారాలు కూడా స్పెసిఫిక్ అంత అక్యురేట్గా మేము ట్రై 100% 99% మేము ట్రై చేసామండి. ఎందుకంటే గురుగారు ఇచ్చిన మా జ్ఞానంతో, ఇంకోటి మా కొలీగ్స్ ప్రతి ఒక్కరు సహకరించుకున్నారు, మా గురుగారు సహకరించారు, అందరి సహకారం వల్ల ఈ దశకు వచ్చిందండి ఇల్లు. ఇప్పుడు మళ్ళీ ఈ గురుగారు మా విజిట్ చేయడానికి కూడా కారణం కూడా ఏ దశలో ఉంది మా శిష్యుడు అంటే గురువారు నేర్పిన జ్ఞానం ఎక్కడ దాకా వచ్చిందో తెలుసుకోవడానికి వచ్చారు ముందు.
అదే రకంగా కట్టుబడి మొదలుపెట్టిన తర్వాత కడుతున్నప్పుడు ఒక అనుభూతి అనేది ఉంటుందండి. ఒక మండలి వేసిన తర్వాత ఎనర్జీ అనేది మేనిఫెస్ట్ జాగృతం అవుతుంది.